పూరాను, ఈజీగా గెలిచే మ్యాచ్ వే. గా will jacks వేసిన ఒకటే ఓవర్లో మన ఇద్దరం అవుట్ అవ్వడం వల్లనే మ్యాచ్ మింగింది. కరెక్ట్ పంతు, మన ఇద్దరం అవుట్ కాకుండా ఉండేది ఉంటే గా 215 టోటల్ని వట్టిగానే ఊది పడేస్తుండే. ఏంటిది వే మీరు ఊదేది? చరిత్రలో మేము 200+ టోటల్ కొట్టినప్పుడు చేజ్ చేసిన టీమే లేదు. అలాంటిది ఇంకో 15 రన్లు ఎక్కువ కొట్టినాక మీరు చేజ్ చేస్తారా? ఆల్రెడీ ఈ సీజన్లో ఒకసారి మీరు మా దగ్గర 2 పాయింట్లు తీసుకున్నారు. అవే పాయింట్లు ఇప్పుడు మేము తీసుకున్నాం. గంతే, బ్యాలెన్స్ అయిపోయింది. రికల్టన్ తమ్ముడు, ఎక్సలెంట్ బ్యాటింగు. నువ్వు కొట్టిన షాట్లకి గ్రౌండ్లో వచ్చిన పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు. ఒకప్పుడు మన టీంకి ఇంకో సౌత్ ఆఫ్రికా ప్లేయర్ క్యూడీకే కూడా ఇట్లనే ఆడేటోడు. ఏ నేను కొత్త మోడల్ బండి అన్నా, ఈసూజీ ఇంజన్ రై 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 అంటది. అయినా నువ్వేందన్నా గా పిల్లగాడు మయాంక్ యాదవ్ బౌలింగ్లా 2 సిక్స్లు కొట్టి గట్ల అవుట్ అయిపోయాను. ఇంకో సిక్స్ కొడదాం అనుకున్నా, అందుకే అవుట్ అయిపోయినా. సపరేట్గా సింగిల్ ఇట్ అయిపోయేది. ఓకే అన్నా, నెక్స్ట్ టైం ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే నేను నీకు సిగ్నల్ ఇస్తా సింగిల్ తీయమని. తమ్ముడు, మన బ్యాటింగ్ కోచ్ ఎవరు? కెరెన్ పోలార్డు. మరి bowling coach? Yorker king Lasith Malinga. వాళ్ళే నాకు సిగ్నల్ ఇవ్వడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? వాళ్ళిద్దరు నా కెప్టెన్సీలో నేను ఎట్లా చెప్తే గట్లా ఆడినోళ్ళే. నువ్వు కోచ్లకే కోచ్ అన్నా నువ్వు. సరే ఇక నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో బ్యాటింగు. ఓకే బాయ్స్, ఇప్పటికి కూడా పోయిందేం లేదు. 10 మ్యాచ్లు ఆడినాం, 5 గెలిచినాం, 5 ఓడిపోయినాం. ఇక మిగిలిన 4 మ్యాచ్లల్లా 3 గెలిస్తే చాలు, మనం ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం. అది కరెక్టే కానీ నెక్స్ట్ మ్యాచ్ పంజాబ్తోని, ఆ తర్వాత బెంగళూరుతోని, ఆ తర్వాత జీటీతోని, 3 కూడా టాప్లు ఉన్న టీంలు. వీళ్ళతో గెలుతామంటావా పంతు బ్రో? ఇప్పటి నుంచి మనం వాళ్ళతో ఆడడానికి భయపడద్దు, వాళ్ళు మనతో ఆడాలంటే భయపడాలి. అది జరగాలంటే మళ్ళా పూరన్ స్టార్టింగ్లో ఆడినట్టు ఆడాలి. నేను అట్లనే ఆడతా కానీ నువ్వు నా లెక్క ఎప్పుడు ఆడుతావు? నువ్వు కొట్టగా కొట్టగా ఒక మ్యాచ్లో 60 కొడితే ఆ మ్యాచ్ కూడా మింగింది. ఫామ్ is temporary పూరాను, పంత్ is permanent. నేను కెప్టెన్గా సిగ్నల్స్ ఇస్తా, మీరందరూ ఫాలో కావాలి. ఏ గివన్నీ అద్దు పంతు, నెక్స్ట్ మ్యాచ్ పంజాబ్తోని. వాళ్ళు ఆల్రెడీ మనతో ఒకసారి గెలిచిర్రు, మనం వాళ్ళతోని గెలిచి రివెంజ్ సక్సెస్ఫుల్ చేయాలి. మాక్రము, మార్షు, పూరాను భారం మొత్తం మీ మీదనే వేసిన. నెక్స్ట్ మ్యాచ్లు మనం గెలవాలంటే మీ ముగ్గురు పర్ఫార్మెన్స్ చేయాల్సిందే. ఓకే బాస్, ఖచ్చితంగా చేద్దాం. మనకి ఇంకా 4 మ్యాచ్లు ఉన్నాయి. టెక్నికల్గా అలా 2 గెలిచినా కానీ క్వాలిఫై అవుతాం. కానీ నాకు కావాల్సింది అది కాదు, 4కి 4 గెలిచి మనం టేబుల్ టాపులు ఉండాలి. డైరెక్ట్ క్వాలిఫైయర్ 1 ఆడి ఫైనల్కి పోవాలి, అక్కడ నుండి ఫైనల్ గెలవాలి, గంతే సింపుల్. ఇక వరుసగా 5 మ్యాచ్లు గెలిచినామని ప్రతి మ్యాచ్ మనమే గెలుస్తాం ఆ పాండ్యా? అప్పుడప్పుడు ఆపోజిట్ టీంలు కూడా గెలుస్తాయి. గెలవై గెలవలేరు. నువ్వు కనుక గిట్లనే ఆడుకుంటూ పోయినావంటే మన టీంని ఎవరు ఆపలేరు. నీ పైనున్నోళ్ళు కొట్టినా కొట్టకపోయినా, నీ కిందున్నోళ్ళు కొట్టినా కొట్టకపోయినా నువ్వు మాత్రం కొడుతూనే ఉన్నావు. నువ్వు గదే కంటిన్యూ చేయి, మనల్ని ఎవరు ఆపలేరు. ఆమె ఆరెంజ్ క్యాప్ వచ్చినట్టే వచ్చింది, మళ్ళీ ఎంబటే కోహ్లీ అన్న వచ్చి పట్టుకపోయిండు. నెక్స్ట్ మ్యాచ్లో మళ్ళీ 50 రన్లు కొట్టి తెచ్చుకుంటావు.
సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ 5 మ్యాచ్లల్లో జస్ట్ ఒకటే మ్యాచ్ గెలిచిన ముంబై ఇండియన్స్ తర్వాత వరుసగా 5 మ్యాచ్లు గెలిచింది. అండ్ గెలవాల్సిందే కూడా, ఎందుకంటే వాళ్ళ టీం ఎక్సలెంట్గా ఉన్నది. మిగిలిన టీమ్స్ అన్నిటికీ ముంబై ఇండియన్స్ని ప్లే ఆఫ్స్కి రాకుండా ఆపే ఛాన్స్ ఉండే, బట్ ఆపలేకపోయిళ్ళు. ఇక ఇంకో సైడ్ లక్నో కూడా కంప్లీట్గా రూల్డ్ అవుట్ అయిపోలేదు. వాళ్ళు ఒక మ్యాచ్ గెలిస్తే ఒక మ్యాచ్ ఓడిపోతారని చెప్పుకోవచ్చు. 5 గెలిచారు, 5 ఓడిపోయిళ్ళు. మిగిలిన 4 మ్యాచ్లలో 3 గెలిస్తే తప్ప ఇప్పుడున్న కాంపిటీషన్కి క్వాలిఫై కాలేరు. అది కష్టమే అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ 4 మ్యాచ్లు కూడా డేంజర్ టీంలతోనే ఉన్నాయి. ఇక ఇప్పటికైనా మిగిలిన టీంలు ముంబై ఇండియన్స్ని టాప్ 2లో క్వాలిఫై కాకుండా ఆపితే ఇంతవరకు ట్రోఫీ గెలవని టీము ట్రోఫీ గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక వాళ్ళు కనుక టాప్ 2లో క్వాలిఫై అయితే కొత్తగా ట్రోఫీ గెలుద్దాం అనుకుంటున్న టీంలు సామాన్లు చదువుకోవాల్సిందే. ఇక నిన్న జరిగిన ఇంకో మ్యాచ్ బెంగళూరు వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్కి సంబంధించిన హైలైట్స్ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ అయింది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పోయి చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.